చెప్పండి, యుద్ధం అంటే ఎక్కడ చూసాం మనం మొన్నటిదాకాని? చెప్పండి అమ్మ. యుద్ధం అంటే ఎక్కడ, ఎప్పుడు, ఎక్కడెక్కడ చూసాం మనము? మన దాకా వస్తుంది అనుకున్నామా అసలు? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను ఇలాగ నీళ్ళు తాగుతున్నప్పుడు పళ్ళ ఎత్తుకోవచ్చు కదమ్మా మీరు. మీరు అలా నేను అంటే నేను చెప్పాలి, పళ్ళ కూడా ఎత్తుకోండి అని నేను చెప్పాలా? ఒక గ్యాప్లో మీరు ఏదన్నా పళ్ళ ఎత్తుకోవాలి. నేను మరి పెట్టేసినప్పుడు ఆపే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చెప్పాను ఇప్పుడు నేను? అమ్మా, ఆ యుద్ధాల గురించి అంటే మనం ఏమనుకున్నాం అంటే ఆ యూక్రెయిన్కి రష్యాకి జరుగుతుంది కదా, యెరూషలేంకి పాలస్తీనాకి జరుగుతుంది కదా అని మనం అనుకున్నాం. కానీ ఎక్కడ దాకా వచ్చింది అది? అమ్మ ఎక్కడ దాకా వచ్చింది? మన దాకా వచ్చిందా లేదా? అంటే ఇవన్నీ ఏం ఏం చూపిస్తున్నాయి? ఇవన్నీ కూడా ఆయన రాకడకు చూసేది.
దేవుని రాకడ.
తర్వాత అప్పుడు భూకంపాల గురించి మనము ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు అయ్యో భూకంపం వచ్చిందంట అని చెప్పుకునేవాళ్ళం మనం, అవునా కదా? ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఏం చెప్పుకునేవాళ్ళు? అయ్యో ఫలానా చోట భూకంపం వచ్చిందంట అని చెప్పుకునేవాళ్ళు. మరి ఇప్పుడు సంవత్సరంలో ఎన్నిసార్లు వస్తున్నాయి భూకంపాలు? ప్రతిరోజు ఎక్కడో ఒక చోట భూకంపం వస్తానే ఉంది, భూమి కదులుతూనే ఉంది. అంటే జన నష్టము లేకపోయినప్పటికీ కూడా ఏమొస్తుంది? భూకంపం వస్తుంది. కొన్ని చోట్ల అయితే జన నష్టం కలుగుతుంది, ఆస్తి నష్టం కూడా కలుగుతుంది. కానీ కొన్ని చోట్ల మన ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చింది తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చింది మీకు తెలుసా భూకంపం? అమ్మ మీ శైలి అప్పుడు ఇదిగో గ్లాస్ కదులుతుంది అన్నావు కదా నువ్వే, వచ్చింది మనం గుర్తించక వాటర్ గ్లాస్ పెట్టింది అక్కడ కిటికీలోనే ఎక్కడ అది కూడా కదిలింది. ఎప్పుడు ఆదివారమేనా అది? ఆదివారమే. ఏ మనం కూడుకున్న ఆదివారం రోజునే వచ్చింది మన దగ్గర కూడా. అమరావతి నుంచి ఎక్కడ వరకు వెళ్ళింది తెలుసా భూకంపము? రామగుండం వరకు కూడా వెళ్ళింది. అది పోయిన ఆదివారం, ఈ ముందు ఆదివారం కాక అంతకు ముందు ఆదివారం. అంటే ఈ భూకంపాల గురించి మనం వింటూనే ఉన్నాం. ఇప్పుడు తెగుళ్ళు, తెగులు విషయాలకు వచ్చేసరికి చెప్పండి, తెగులు విషయాలకు వచ్చేసరికి మనము సునామీ అంటే మనకు అసలు ఏమైనా తెలిసి ఎప్పుడైనా? ఎప్పుడు తెలిసింది మనకు? ఎప్పుడు పరిచయం అయింది సునామీ అంటే? సునామీ అనే పదము మనకి ఎప్పుడు పరిచయం అయింది అసలు చెప్పాలి.
ఇప్పుడే
అది వదిలేద్దాం, మనం చూడలేదు కదా, మన కాలంలో అడుగుతున్నాను. నోవాహు కాలంలో సునామీగా జలప్రలయం వచ్చేసింది.
రెండు వేల ఐదు అంటారు.
సునామీ అమ్మ రెండు వేల నాలుగు, దేవునికి మహిమ కలుగును గాక.
రెండు వేల ఐదు.
రెండు వేల నాలుగులోనే సునామీ అంటే ఏంటో మనకు తెలిసింది. అంతవరకు మనకు సునామీ అంటే ఏంటో తెలియదు. కానీ అప్పటి నుంచి ఎక్కడో ఒక చోట సునామీ రావటమే, సునామీ రావటమే. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇంకా వ్యాధుల విషయంలో, తెగుళ్ళ విషయంలో, అసలు కరోనా ఇటువంటి తెగులు ఎప్పుడైనా చూసారా మీరు?
కరోనా లాంటి తెగులు ఎప్పుడైనా చూసారా మీరు? ఇది వచ్చింది, ప్రపంచం అంతా కూడా ఏం చేసింది? కమ్మేసింది. ప్రపంచం ఏ దేశాన్ని వదిలిపెట్టలేదు, అన్ని దేశాలకు వచ్చింది. అన్ని దేశాల్లో పిట్టలు రాలుకున్నట్టు కోట్ల కొలదిగా ప్రజలు రాలిపోయి చనిపోయారు. అసలు చచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్తాక ఎంత భయమో ఆ దినాల్లో. భర్త చచ్చిపోయింటే భార్య వెళ్తలేదు, భార్య చచ్చిపోయింటే భర్త వెళ్తలేదు, బిడ్డ చచ్చిపోయింటే తల్లిదండ్రులు వెళ్తలేదు, తల్లిదండ్రులు చచ్చిపోయింటే బిడ్డ వెళ్తలేదు. అంత భయం, అంత భయం ఆందోళనకు గురైపోయారు ఆ దినాల్లో. ఇవన్నీ ఎందుకు ఆయన మనకి ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి లాగిస్తూ ఉన్నాడు అంటే ఏం చేయడానికమ్మా మనము ఏమవటానికి? మీరు కునిగి నిద్రపోయే సమయం ఇది కాదు. మీరు కునిగి నిద్రపోయే సమయం ఇది కానే కాదు. మీరు ఎలా ఉండాలి? మేలుకొని ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారుగా ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేసేవారుగా ఉండాలి, నిత్యము ప్రార్థన చేసేటటువంటి వారుగా ఉండటానికే ఈ సూచనలన్నింటినీ నేను మీకు ఇస్తూ ఉంటుంటే, ఈ సూచనలు మీరు వింటూ కళ్ళారా చూస్తూ కూడా మీరు ఇంకా నిద్రపోయేటటువంటి పరిస్థితులు కూడా మీరు వెళ్తా ఉంటుంటే, అందుకని అంటాడు ఆమోసులో, మీరు నా వైపుకు తిరిగిన వారు కాదు, మీరు నా వైపుకు తిరిగిన వారు కాదన్నాడు. ఇంకా నిద్రపోతున్నాం మనం, ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు కూడా కరోనా ఉందా లేదా అమ్మ చెప్పండి? ఇప్పుడు కూడా ఉందా లేదా కరోనా? ఇప్పుడు కూడా కరోనా ఉంది, అనేక లక్షల మందికి వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది, అన్ని చోట్ల ఉంది. దేవుని మహాకృపను బట్టి మన మూతికి మాస్క్ వేసుకోలేదు. లేకపోతే ఆ అప్పుడేంటది లాక్డౌన్ పీరియడ్ కూడా ప్రారంభిస్తామన్నటువంటి ఒక వార్త కూడా వచ్చింది. ఇప్పుడు ఆ లాక్డౌన్ పీరియడ్ ప్రారంభిస్తే మనం మన మూతికి మాస్క్ వేసుకోవాలి, ఇలా వచ్చి బయటికి రావటానికి కూడా ఉండదు, ఇలా కూడుకోవటానికి ఉండదు, ఇలా దేవుణ్ణి ఆరాధించడానికి ఉండదు. ఇవన్నీ ఎందుకు అంటే మనము మెలకువ కలిగి ఉండటానికి, సిద్ధపడటానికి. అందుకనే ఈ ప్రకటన గ్రంథము ఆయన రాయించడానికి గల కారణం ఏంటి, ఇవ్వటానికి గల కారణం ఏంటి, మనం ఏం తెలుసుకోవాలని ఆయన ఈ విషయాలన్నీ మనకు తెలియజేస్తున్నాడంటే, ఒకటి ఒకటిలో ప్రకటన ఒకటి ఒకటిలో ఏమంటున్నాడంటే, ఈ సంగతులు త్వరగా సంభవింప సంభవింపనై ఉన్నవి కనుక. ఏ సంగతులు? ఈ ప్రకటన గ్రంథములో చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా ఏమవబోతున్నాయంట? త్వరగా సంభవింపనై ఉన్నవి కనుక నేను మీకు వీటిని తెలియజేస్తున్నాను. మళ్ళా మూడో వచనంలో కూడా అదే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏమంటున్నాడంటే, సమయము సమీపించి ఉన్నది. అంటే మీకు ఎంతో కాలం లేదు, మీకు మేము తర్వాత రక్షణ పొందుతాం, తర్వాత మారు మనసు పొందుతాం, తర్వాత ప్రభుని తెలుసుకుంటాం, తర్వాత బాప్తిజం తీసుకుంటాం, తర్వాత రొట్టె రసములో మేము పాలు భాగస్తులు అవుతామని చెప్పడానికి సమయం లేదు. ఏమన్నాడంటే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. కాబట్టి మీ బొందులో ప్రాణం ఉండగానే మీరు ఏం చేయాలి? ప్రభుని నమ్ముకోవాలి, బాప్తిజం తీసుకోవాలి, మారు మనసు పొందాలి, ప్రభు భోజనంలో సహవాసులై ఉండాలి. అప్పుడు మీరు ఏది వచ్చినా కూడా ఏమవుతారో తెలుసా?
తప్పింపబడతారు, రక్షింపబడతారు, కృప చూపబడతారు, కనికరించబడతారు. ఆయన వాత్సల్యతలోనికి మీరు వస్తారు. ఏదొచ్చి ఎవరిని కొట్టుకుపోయినా ఆయనను ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదన్న విషయాన్ని మీరు గుర్తించుకోవడానికి ఈ విషయాలన్నీ ఆయన తెలియజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా అందులోనే మూడవ వచనంలో మనం చూస్తాం, ఈ వచనములను వాక్యములను వినాలి, చదివి ఏమవ్వాలట? మనము ధన్యులు అవ్వటానికి ఈ విషయాన్ని ఆయన మనకి రాయించి ఉంచాడు, రాస్తూ ఉన్నాడు ప్రకటన గ్రంథాన్ని. ఏమవటానికి మనము అమ్మ ఏమవ్వాలని? ధన్యులు అవ్వాలని. తర్వాత విషయానికి కీర్తన గ్రంథము ఇరవై ఐదు అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. కీర్తన గ్రంథము ఇరవై ఐదు పద్నాలుగు. త్వర త్వరగా మీరు చదివితే త్వర త్వరగా నేను ముందుకెళ్తాను.
యెహోవా మర్మము యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.
అమ్మ ఆ దేవునికే మహిమ కలుగును గాక. ఏంటంటే దేవుని దగ్గర ఏమున్నాయంట? మర్మాలు ఉన్నాయి. ఈ మర్మాలు ఎవరికి తెలియజేస్తాడు ఆయన?
ఆయన యందు భయభక్తులు గల వారికి భయభక్తులు
అమ్మ ఎవరికి తెలియజేస్తాడు? ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆయన దాచి ఉంచినటువంటి మర్మములన్నీ కూడా ఏం చేస్తాడు ఆయన? తెలియజేస్తాడు. కాబట్టి ఈ ప్రకటన గ్రంథము అన్యులకు అంటే లోకంలో ఉన్నటువంటి వారికి కాదు, ఎవరికి ఇచ్చాడు? దేవుణ్ణి తెలుసుకున్న వారికి, దేవుని పిల్లలకు ఈ ప్రకటన గ్రంథం ఇచ్చాడు. ఇది మర్మమై ఉన్నది, ఇది మీరు తెలుసుకొని ఏమవ్వాలని? సిద్ధపడాలని ఆయన మనకి దీన్ని రాసి ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం కూడా చదవండి త్వర త్వరగా. తన సంకల్పాన్ని బయలుపరచుటకు ఆ చదువు. నా దా తాను సంకల్పించిన దానిని బయలుపరచుట ప్రభు అయిన యెహోవా బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమియో చేయడు.
బయలుపరచుట ప్రభువైన యెహోవా ఏమీ చేయడు. చేయడు.
ఏంటి? ఏం బయలుపరచకుండా?
కల్పించిన దానిని
యేసయ్య మన తండ్రి సంకల్పించిన దాన్ని, ఉద్దేశించిన దాన్ని, జరిగించనయ్యున్న దాన్ని మనకు తెలియజేయకుండా ఆయన ఏమియో చెయ్యడు.
తెలియ బయలుపరచ చేయడు.
కాబట్టి ప్రకటన గ్రంథాన్ని మనకి ఆయన రాయించి ఇచ్చాడు. ఎందుకు? మనకి తెలియచేయటానికి, జరగబోయే విషయాలు నీకు నాకు తెలియజేయటానికి, సిద్ధపడటానికి, సంసిద్ధులై ఉండటానికి. తర్వాత యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదిహేను వచనం కూడా చదవండి త్వరగా. త్వర త్వరగా చదివితే తొందరగా వెళ్ళిపోదాం.
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను.
పదిహేను పదిహేను చదవమ్మా, చదువు. పది
మీరు నన్ను మీరు నన్ను ప్రేమించిన యెడల
పదిహేను పద్నాలుగు చదువు. పదిహేను పద్నాలుగు యోహాను సువార్త.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
మీరు మీరు దాసులై ఉండకుండా నాకు ఎలా ఉండటానికి?
దాసులు దాసులు
ఆమె చదువు.
తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక.
దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరగడు.
గనుక
ఎవరో ఎవరు ఎరగడు? అమ్మ ఎవరు ఎరగడు? యజమానుడు చేసేది దాసుడు ఎరగడు. కానీ ఎవరు ఎడుగుతారు?
దేవుడే
ఆ ఆ యజమానునికి స్నేహితునిగా ఎవరుంటారో వారికి మాత్రం సమస్తము తెలుసు.
తెలుసు.
కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండటానికి దేవుడు ఈ ప్రకటన గ్రంథాన్ని రాయించి మనకి ఇచ్చాడు? మనం ఆయనకు దాసులుగా ఉండటానిక, లేకపోతే చెప్పండి స్నేహితులుగా ఉండటానిక? దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎలా ఉండాలని ఆయన ఉద్దేశం?
స్నేహితులు.
యేసు ప్రభు వారికి మనము స్నేహితులుగా ఉండటానికి ఆయన జరగబోయే దాన్ని అంతటిని మనకి తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే దాసునికైతే తెలియదు, మీరు నాకు దాసులు కాదు, మీరు నాకు ఎవరై ఉన్నారు? స్నేహితులై ఉన్నారు. ముందు దాసులు అంటాడు, దాసుడు శిష్యుడయ్యాడు, శిష్యుడు స్నేహితుడయ్యాడు, స్నేహితుడు కాస్త కుమారుడయ్యాడు, కుమారుడు కుమారుడు అంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థితి. ఆ విధంగా మన హోదా కూడా పెరుగుతూ వచ్చింది. దాసుల నుంచి, శిష్యుల నుంచి, స్నేహితుల నుంచి ఏమయ్యాం మనము? కుమారుని యొక్క స్థానానికి ఆయన మనల్ని తీసుకుని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కుమారుడు ఎవరు ఏమవుతాడు చెప్పండి? తండ్రి ఆస్తికి మనల్ని వారసులుగా చేయడానికి దేవుడు ఈ విషయాలన్నింటినీ మనకు బయలుపరుస్తూ ఉన్నాడు.
వారసుడు.
ప్రకటన గ్రంథాన్ని రాయించే ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు. మరికొన్ని విషయాలు చూద్దాం చూడండి. దానియేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది త్వర త్వరగా చదవాలి. ఇది ఇక్కడితో ముగించేస్తాను. మరి ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. ఆ, ఈ దినం మరి కొంచెం సమయం మరి సత్యవతమ్మ గారికి ఇవ్వడం వల్ల ఆ సమయం లేదు ముగించటానికి. చాలా ఇంకా విషయాలు చాలా ఉన్నాయి. ఈ రెండు వాక్యాన్ని చదవండి, ముగిస్తే మరి అంటే ప్రభు భోజనంలోనికి మనం వెళ్దాం.
అయితే
దానియేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినారు.
అయితే మర్మములను బయలుపరచుగల దేవుడెవడు?
ఆ ఏంట ఏంటంట ఏంటి?
మర్మములను
మర్మములను బయలుపరుచుటకు దేవుడు ఆ పరలోకమందున్నాడు.
బయలుపరచుగల దేవుడెవడు? దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినములందు సర్వము దానిని ఆయన
అంత్య దినాలలో జరగబోయేదాన్ని మనకి తెలియజేయటం కొరకు ఈ ప్రకటన గ్రంథాన్ని రాయించాడు. ఏ ఏం చేయడానికంటమ్మా? అంత్య దినాల్లో జరగబోయేదాన్ని తెలియజేయడానికి ఈ ప్రకటన గ్రంథాన్ని, మర్మాలు మనకు తెలియజేయడానికి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మనకి ఈ ప్రకటన గ్రంథాన్ని ఆయన రాయించాడు. తర్వాత
ప్రస్తుత రాజా రాజా ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమో జరుగునో అనుకుని తాను పడక మీద పరుండి మనోమనసు గలవాడై ఉండగా మర్మములను బయలుపరచువాడు సర్వమము దానిని తమకు తెలియజేసెను.
ఇరవై తొమ్మిదో వచనం. మర్మములు బయలుపరచువాడు
బయలుపరచు సర్వమము.
దానిని తమరికి తెలియదు.
కలగబోవు దాన్ని తమరికి తెలియజేసెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కలగబోయేది, సంభవించబోయేది, జరగబోయేది మనకు తెలియజేయాలని సదుద్దేశంతో. ఎందుకంటే మనం ఎవరము నశించిపోవుట ఎవరికి ఇష్టం లేదు చెప్పండి?
దేవునికి ఇష్టం.
ఎవరికి ఇష్టం లేదు?
దేవునికి.
దేవునికి ఇష్టం లేదు. మనం ఎవ్వరూ నశించిపోవడానికి ఇష్టం లేదు. మనం అందరము అంతటా రక్షణ పొంది ఆయన బిడ్డలవి ఆయన జీవంలో ప్రవేశించి నిత్యత్వానికి వెళ్ళాలన్నటువంటి సదుద్దేశంతోనే ఈ ప్రకటన గ్రంథాన్ని రాయించి ఆయన మనకి ఇచ్చాడు. ఎందుకంటే అందులో ఉన్న విషయాలన్నిటిని మనం చదువుకొని, తెలుసుకొని, గ్రహించుకొని వాటి చొప్పున చేయడానికే దేవుడు మనకి ఈ విషయాలన్నిటినీ మనకి తెలియజేశాడన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి వారుగాను గ్రహించుకోవాల్సినటువంటి వారై ఉన్నారన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఒక్క మాట చదువుదాం చివరిగా. ఏ ఒక్కొక్క మాట మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఒక్క మాట మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం త్వరగా.
కాబట్టి ఈ నా మాటలు విని
కాబట్టి అమ్మ వింటున్నారు జాగ్రత్తగా నమ్మలారా, మీకోసమే ఇది. ప్రకటన గ్రంథము ఆయన రాయించడానికి గల ఉద్దేశం ఏంటన్న విషయంలో ఆ ప్రశ్నకు నేను సమాధానం మీకు తీసుకుని వస్తున్నాను. ఆయన రాయించి ఇవ్వడానికి ఎందుకు రాయించి ఇవ్వాలి, మనకు అవసరం ఏంటి అసలు ఇది అనే దానికోసం మనం ప్రశ్నించుకుంటే ఇన్ని విషయాలు ఈ ప్రకటన గ్రంథములో రాయించి ఇవ్వడానికి ఇన్ని విషయాలు ఇమిడి ఉన్నాయి. వీటిని మనం గుర్తించుకోవాలి, గ్రహించుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకుని ఏం చేయాలి? మెలకువ కలిగి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. తర్వాత ఇక్కడ అంటున్నాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఏమంటున్నాడు తెలుసా? కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి ఒక్కడును బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
వాటి చొప్పున చేయి బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు రాసి ఎందుకు రాయించాడు ప్రకటన గ్రంథం అంటే ఈ మాటలు విని ఏం చేయటానికి అమ్మ మీరు ఏం చేయటానికి? బండ మీద మీ ఇంటిని కట్టుకోవటానికి. ఏ బండ?
క్రీస్తు అనే బండ.
మీ ఇంటి దగ్గర పెద్ద బండ ఉందండి, ఆ బండ మీద కట్టుకోవటానికండి అని అంటారా? ఏ బండ?
క్రీస్తు అనే
క్రీస్తు అనే బండ మీద మీ ఇంటిని కట్టుకోవటానికి, క్రీస్తులో మిమ్మల్ని నిర్మించుకోవటానికి, క్రీస్తులో మీ కుటుంబాన్ని కట్టుకోవటానికి, కట్టుకొని ఏం చేయటానికి? వరద వచ్చినా, వాగుడు వచ్చినా, తుఫాను వచ్చినా, ఏదొచ్చినా మీరు కొట్టుకొని పోకుండా ఎల్లప్పుడూ నిలిచి ఉండేటటువంటి వారుగా మీరు ఉండాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రకటన గ్రంథంలో విషయాలన్నింటినీ కూడా ఆయన మనకి రాయించి ఇచ్చారు. తెలుసుకొని వాటి చొప్పున మనము చేసి నడుచుకోవటానికి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇసుక మీద కట్టుకున్నవాడు ఒకడున్నాడు, బండ మీద కట్టుకున్నవాడు ఒకడున్నాడు. అయితే ఇద్దరికి ఏమొచ్చినాయి? ఇప్పుడు కరోనా వచ్చింది, దేవుడిని నమ్ముకున్న ప్రజలకి వచ్చింది, నమ్ముకోలేని వారు కూడా వచ్చింది. అయితే ఇంకా తెగుళ్ళు వస్తున్నాయి, ఇవే కాదు, ఈ ఇరవై ఐదులో ఇంకా భయంకరమైన తెగుళ్ళు ఉన్నాయి. ముప్పైలో అయితే ఇంకా భయంకరమైనది. ముప్పైలో అయితే మూడో వంతు ప్రజలు లేచిపోతారు. ముప్పైలో అయితే అప్పుడు దాకా మనం బతుకుంటామేమో తెలియదు, కానీ దేవుని కృప ముప్పై దాకా బతుకుంటే దేవునికి మహిమ కలుగును గాక.
అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు ఈ మాటలు, నేను రాయించిన ఈ మాటలు విని వాటి చొప్పున చేయటానికి, బండ మీద మీ ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతులుగా మీరు జీవించటానికి.
కట్టుకో
అలా చేయకపోతే బుద్ధిమంతులమా బుద్ధిహీనులమా?
బుద్ధిహీనుల మాత్రం
మీరు ఎంతమంది బుద్ధిమంతులు ఉన్నారు, ఎంతమంది బుద్ధిహీనులు ఉన్నారు చెప్పండి ఒకసారి. బుద్ధిమంతులు అన్న వాళ్ళు చేయి పైకెత్తండి, మేము బుద్ధిమంతులుగా ఉంటామన్న వాళ్ళు చేయి పైకెత్తండి.
కట్టుకునే వాళ్ళందరూ
అంటే అందరు బుద్ధిహీనులేనా? అంటే ఒక్కరు కూడా బుద్ధిమంతులు అవరా? అంటే ఈ మాటలు ఎందుకమ్మా ఆయన చెప్పింది? ఎందుకు చెప్పాడు ఈ మాటలు ఆయన? బండ మీద మీ ఇల్లు కట్టుకొనినా బుద్ధిమంతులుగా మీరు ఉండాలని ఆయన చెప్తూ ఉంటే నేను ఇంకా ఇన్ని మాటలు విన్నా, ఇంత చేసినా, మీరు ఎంత చెప్పినా నేను మాత్రం బుద్ధిమంతులుగా అవటానికి నాకు ఇష్టం లేదు, నేను ఇసుక మీద నా ఇల్లు కట్టుకుంటానంటారేంటి మీరు?
బుద్ధిమంతులు బుద్ధి
అమ్మ, ఈ దేవుడు చూస్తున్నాడు, మీ చేతులు పైకెత్తితే ఆయన చూస్తాడు. ఎందుకంటే ఈ బిడ్డ ఆ విధంగా బుద్ధిమంతురాలుగా బుద్ధిమంతులుగా జీవించడానికి ప్రయత్నిస్తున్నాడు. మనసులో ఉంటేనే కదా పైకెత్తేది. ఆ ఉద్దేశాన్ని బట్టి దేవుడు నీ పట్ల తన ఆలోచనని సఫలపరిచి నిన్ను సిద్ధింపజేయటానికి, ఆ కోరికను సిద్ధింపజేయటానికి దేవుడు నిన్ను ఆమెను అంటట, ఆమెను అంటాడు నువ్వు చేతి పైకెత్తినప్పుడు. ఆ విధంగా నీ పట్ల జరగాలని నేను మీ చేతులు పైకెత్తమన్నాను, కానీ నాకు చప్పట్లు కొట్టమని చెప్పలే. ఎప్పుడైనా నేను చప్పట్లు కొట్టలేదని చెప్పాను మీకు? ఎవరెవరు దా కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. నాకు ఎప్పుడు కొట్టద్దు అమ్మ చప్పట్లు. దేవుడికే కొట్టాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని మహింపరచాలి. కాబట్టి మీరేమవ్వాలని కోరుకుంటున్నాడు ఆయన? బుద్ధిమంతులుగా జీవించాలని, మెలకువ కలిగి ఉండాలని, సిద్ధపడాలని. ఇంకేమన్నాడో తెలుసు? మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో ఉంటారు ఐదు పది మంది కన్యకలు ఉంటారు. అందులో చెప్పండి ఎంతమంది ఎవరు ఉన్నారు, ఎంతమంది ఎవరు ఉన్నారు?
బుద్ధి గల బుద్ధి గలవారు, బుద్ధి కలిగి,
ఐదుగురు ఎలా ఉన్నారు? బుద్ధి కలిగిన వారు ఉన్నారు. ఐదుగురు బుద్ధి లేని వారుగా ఉన్నారు.
బుద్ధి లేని వారు.
మరి ఏ గ్రూప్ లో మనం ఉందాం? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఈ మాటలన్నీ వింటున్నది ఎందుకంటే బుద్ధి కలిగి జీవించటానికి, బుద్ధిమంతులుగా ఉండటానికి, మెలకువ కలిగి ఉండటానికి, సిద్ధపడి ఉండటానికి దేవుడు ఈ మాటలు మీతో చెప్తూ ఉన్నాడు. అంతేగాని బుద్ధి లేని వారుగా, విడిచిపెట్టబడే వారుగా, విడనాడబడే వారుగా ఉండటానికి ఆయన మీకు ఈ మాటలు చెప్పటం లేదు. ఈ మాటలు చెప్పేయడానికి కారణం ఏంటంటే ఆయన మీరు బుద్ధి కలిగి జీవించాలని. కాబట్టి ఒకసారి మళ్ళీ అడుగుతున్నాను, మీ ఇష్టం, ఈ తర్వాత మీ ఇష్టం, మీరు ఎలా ఉంటారు అన్నది మీ ఇష్టం. నేను బుద్ధి కలిగి ఈ మాటల చొప్పున నా ఇంటిని క్రీస్తు అనే బండ మీద కట్టుకొని బుద్ధిమంతునిగా బుద్ధిమంతురాలుగా కోరి ఉంటారన్న వాళ్ళకి చేతులు పైకెత్తండి. ప్రార్థన చేస్తా, దేవుడు చూస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతమందిలో ఒక ఇరవై మంది అయినా దేవుని రాజ్యానికి వారసులు అయ్యే వాళ్ళు ఉన్నారు. అందుని బట్టి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఒక్కరు కూడా లేకపోతే నేనేం చేయాలి చెప్పండి? ఇంత వంద మందిలో నూట యాభై మందిలో ఒక్కరు కూడా లేకపోయినా నేను చేసేది ఏముండదు. కానీ ఈ మాటలు విని వాటి చొప్పున మేము చేసి క్రీస్తు అనే బండ మీద మా ఇంటిని కట్టుకుని బుద్ధిమంతులుగా మేము ఉంటామని చేయి చూపించినటువంటి వారు ఒక ముప్పై మంది నాకు కనబడ్డారు. ఈ ముప్పై మంది దేవుని రాజ్యంలో ప్రవేశించును గాక. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. మరి మిగిలిన మా పరిస్థితి ఏంటి పాస్టర్ గారు అని అంటారా? మీరు ఎత్తలేదు, మీ కర్మ, నేనేం చేయను, అంతే. ప్రార్థన చేసుకుందాం.